Sir నమస్తే sir, Balaji sir, collector Krishna district sir. Sir ఒకటి sir, during our field visits and all we get small small request sir. So ఏదో ఫర్ ఎగ్జాంపుల్ సార్, మనము ఓహెచ్ఎస్ఆర్కి క్లీన్ చేయాలి అంటే స్టెప్స్ ఉండవు సార్. సో అలాంటి చిన్న చిన్న రిక్వెస్ట్లు వస్తుంటాయి సార్. బట్ శాంక్షన్ చేసేదానికి కలెక్టర్ స్థాయిలో మనకేమీ ఫండ్స్ లేదు సార్. కొంచెం ఫ్లెక్సీ ఫండ్స్ ఏదైనా కలెక్టర్ స్థాయిలో ఇస్తే sir, only small small things which we cannot escalate to the government sir, it would be of great help sir.
Okay, agreed. ఒక పని చేద్దాం, టు స్టార్ట్ అయితే ఒక ఐదు కోట్ల రూపాయలు ఇస్తాం మీకు డిస్క్రిషన్, మీరు పెట్టుకొని చేయండి.
Thank you
అది ఎట్లా వర్కౌట్ అవుతుందో చూసి మళ్ళీ కావాలని పెంచుకుందాం.
thank you sir. Sir second issue sir.
Only నా భయం అంతా ఏంటంటే మీరు పబ్లిసిటీ కోసం మీరు చేసి పాలిటీషియన్ పనులు కాకపోతే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది.
లేదు,
పాలిటీషియన్ డ్యూటీ పనులు చేయడం, మీ డ్యూటీ సర్వీస్ చేయడం. There is a difference between the two.
అలాగే sir.
అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, it is a political governance. ఎవరు తప్పు చేసినా చెడ్డ పేరు మాకే వస్తుంది, కానీ మీరు మంచి పేరు కూడా మాకు వస్తుంది. కానీ at the same time politician చేయాల్సిన పని మీరు చేశారంటే మాత్రం పాలిటీషియన్స్ అక్కడి నుంచి వ్యతిరేకం అవుతారు.
Sir
వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి, మీరు చేసే పని మీరు చేయాలి.
sir yes sir. Sir second issue sir, contempt cases పెద్ద ఛాలెంజ్గా ఉంది సార్ అన్ని కలెక్టర్స్కిను. మనకు ఒక స్ట్రాంగ్ జీపీ టీము హైకోర్టులో ఉండడం ఒకటి సార్. రెండోది కలెక్టర్స్కి కూడా ఎవరైనా ఒక మంచి లీగల్ అడ్వైజర్ని మేము హైర్ చేసుకునే దానికి కూడా ప్రావిజన్ ఇస్తే sir, it would be of great help sir.
Okay, అది పెద్ద ప్రాబ్లం కాదు. Will work it out.
Yes sir. Sir yes sir.
District level ఇస్తాం.
Third thing sir, small thing only sir, district officers vacancies ఉన్నాయి సార్, అవన్నీ కొంచెం తొందరగా ఫిల్అప్ చేస్తే it will be of great help sir.
మీరు ఎప్పటికప్పుడు సిఎస్ గారు పంపించండి, ఆయన ఆ పని మీద ఉంటారు.
Sir
ఏదైనా వేకెన్సీస్ ఉంటే will fill up.
yes sir. Sir last issue sir, కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇప్పుడు చాలా infrastructure let us we put already twenty crores thirty crores sir, ఇంకొక ఫైవ్ క్రోర్స్ సిక్స్ క్రోర్స్ వేస్తే అది అందుబాటులో వస్తుంది sir. Because of this critical gap missing sir. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో సార్ డ్రైన్స్ అని దాదాపు ముప్పై నాలుగు కోట్లు పెట్టి వేశారు సార్. కానీ దాని అవుట్ఫాల్కి మనం కనెక్ట్ చేయకపోవడం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేస్ట్ అయిపోతా ఉంది సార్. అలాంటిది ఏదైనా క్రిటికల్ మనం టెన్ ట్వంటీ పర్సెంట్ స్పెండ్ చేస్తే ఒక ఎయిటీ పర్సెంట్ అందుబాటులో ఉన్న ప్రాజెక్ట్స్ ఏమైనా శాంక్షన్స్ ఇస్తే చాలా హెల్ప్ అవుతుంది sir.
మీరు అవన్నీ ఒక పని చేయండి, అవి ఒకసారి ఎస్టిమేట్ చేసి మీరు పంపిస్తే ఇమ్మీడియట్గా will sanction that projects.
Sir sir sir
Not only Machilipatnam, all collectors have requesting on priority basis ninety, eighty, seventy percent పూర్తయిన వర్క్లన్నీ మీరు ఐడెంటిఫై చేసి పంపించండి. Will give that funds, will complete that works. All secretaries and head of the departments కూడా చెప్తున్నాను, ప్రాధాన్యత క్రమంలో పోదాం. ఈరోజు కొన్ని పనులు చేస్తే వన్ ఇయర్లో రిజల్ట్స్ వస్తాయి, సిక్స్ మంత్స్లో వస్తాయి, త్రీ మంత్స్లో వస్తాయి. ఇవి ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకొని నెక్స్ట్ ప్రియారిటీలో ఆ కొండే ఇంపార్టెన్స్ని బట్టి మాకు కూడా కొన్ని పొలిటికల్ కంపల్షన్స్ ఉంటాయి, అవి కూడా దృష్టిలో పెట్టుకొని will sanction everything order of priority.
thank you so much sir.